Hi friends, welcome to one more mini vlog. ఈరోజు మనం చామగడ్డ పులుసు చేద్దాం రండి. ముందుగా ఉడికించిన చామదుంపల్ని కట్ చేసి తీసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకోవాలి. వేడెక్కిన గిన్నెలో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా వేపుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని అందులోనే కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను వేసి కలుపుకోవాలి. అవి కూడా కొద్దిసేపు మగ్గాక అందులో టమాటా ముక్కలను వేసి మళ్ళీ మగ్గించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కారం, ఉప్పు వేసి అందులోనే ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి అందులోనే ఇంకో గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికించుకొని కొద్దిగా ధనియా పొడి అలాగే కరివేపాకు వేసుకొని, నా దగ్గర కరివేపాకు లేదు ఫ్రెండ్స్, అందుకనే వేయలేదు. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి చామగడ్డ పులుసు ready. Thank you friends, subscribe, like.